Welcome to Sharada' Corner. నీతి కథల్లో ఇప్పుడు కథ ఇద్దరు దొంగలు అనే కథ చెప్పుకుందాం. ఒకప్పుడు పూర్వము బాగ్దాద్ పట్టణంలో సలీం కరీం అనే ఇద్దరు దొంగలుండేవారు. వారిద్దరూ పట్టణానికి వచ్చిన పల్లెటూరి వాళ్ళను బెదిరించి వారి వద్ద నుండి డబ్బులు గుంజుతూ ఉండేవారు. అలా సంపాదించిన మొత్తము చెరిసగం సర్దుకొని కళ్ళు దుకాణాలకేసి దౌడు తీయటం వారి దినచర్యగా ఉండేది. ఒక రోజున గఫర్ అనే పల్లెటూరి యువకుడు బాగ్దాద్ పట్టణాన్ని చూసిపోవడానికి వచ్చాడు. సాయంత్రం వరకు పట్టణాన్నంతా చూచి తన గ్రామం బయలుదేరే ముందు ఇంటి వద్ద నుండి తెచ్చుకున్న రొట్టె ముక్కను తినడానికని పాడుబడ్డ నది దగ్గర కూర్చున్నాడు. అంతలో అతనికి నూతిగట్టి అవతల నుండి కొన్ని మాటలు వినవచ్చాయి. జాగ్రత్తగా ఆ మాటలు విన్నాడు. ఆ మాట్లాడే వారిద్దరు దొంగలుగా ప్రసిద్ధికెక్కుతున్న సలీం కరీంలని తెలుసుకున్నాడు. రాబోయే అపాయాన్ని ముందే ఊహించుకొని గఫరు రొట్టె ముక్క తినకుండానే అక్కడి నుండి తప్పించుకోవడానికి లేచి నిలబడ్డాడు. అయినా సలీం కరీం వాళ్ళ దృష్టిన పడక తప్పలేదు. ఇద్దరు దొంగలు ఒక్క ఉదుటున ఎగిరి గఫర్ను చుట్టుముట్టారు. ఏ అబ్బి, నిన్నేమీ చేయం, భయపడద్దు. మాకు మాత్రం 10 మొహరీలు పారేయ్. ఈరోజు మా కష్టానికి ఒక్కొక్కరికి 5 మొహరీలు తక్కువ 100 మొహరీలు మాత్రమే వచ్చాయి. నీవు 10 మొహరీలు ఇచ్చేస్తే మాకు ఈరోజు 100 మొహరీలు కిట్టినట్టు అవుతుంది. లేకపోతే మొత్తం డబ్బంతా తస్కరించడం జరుగుతుంది, జాగ్రత్త అని భయపెట్టారు గఫర్ను. ఆ మాటలకు సలీం కూడా సై అన్నాడు. నిజంగా గఫర్ వద్ద 10 మొహరీలు కావు కదా, ఒక చిల్లర నాణెం కూడా లేదు. డబ్బు లేకపోవడం వల్లనే ఇంటి దగ్గర చేసిన రొట్టె ముక్క తెచ్చుకు తిన్నాడు. ఆ విషయం చెప్పాడు. కానీ వాళ్ళు నమ్మలేదు. అతని జేబులు సంచి వెతికారు. రొట్టె ముక్క తప్పించి మరేమీ దొరకలేదు. ఆ రొట్టె ముక్కను అతని ఎదురుగానే చెరసగం పంచుకొని తినేశారు. పాపం గఫర్ కడుపు ఆకలితో నకనకలాడింది. అయినా తనేం చేయలేకపోయాడు. ఆ పట్టణానికి కొత్తవాడు, ఆ పైన దొంగల చేతుల్లో ఇరుక్కున్నాడు. చేసేది లేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. రొట్టె ముక్క తినడం పూర్తయ్యాక ఆ ఇద్దరు దొంగలకు గఫర్ను ఆట పట్టించాలన్న ఉద్దేశం కలిగింది. మొదట తమ ఎదుట 100 గుంజీలు తీయమని ఆజ్ఞాపించారు. కాళ్ళల్లో సత్తువ లేకపోయినప్పటికీ గుంజీలు తీశాడు గఫర్. తర్వాత మాత్రము నిల్చోలేక దబ్బున పడిపోయాడు. పట్టణాన్నంతా చీకట్లు అలుముకున్నాయి. పట్టణ వీధుల్లో జనసంచారం పూర్తిగా తగ్గిపోయింది. కరీం సలీంలకు ఇంకా అతన్ని ఏడిపించాలని బుద్ధి పుట్టింది. ఇద్దరూ కొంతసేపు గుసగుసలాడుకొని తమ పథకానికి వారే అబ్బురపడిపోయి ఆనందం పట్టలేక గొల్లున నవ్వుకున్నారు. గఫర్కు అర్ణచరణాలు ఆడటం లేదు. ఒంటరిగా బాగ్దాద్ పట్టణానికి ఎందుకు వచ్చానా అని తనని తాను నిందించుకుంటున్నాడు. ఏయ్ మాతారా అన్న గద్దెంపుకు ఉలికిపడి లేచి వారి వెనుకాల పడ్డాడు. త్రోవలో సహాయం కోసం కానీ ప్రాణం మీద నీకు ఆశ లేదా అని వారు అనేసరికి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మారు మాట్లాడకుండా ఇద్దరిని అనుకరించక తప్పలేదు. కరీం సలీములు సుల్తాన్ గారి కోట వద్దకు వచ్చి ఆగిపోయారు. కోట ముందు ఒక పెద్ద గంట వేలాడదీసి ఉన్నది. దానిని చూడగానే గఫర్ పొంచి ఉన్న ఆపదను పసిగట్టాడు. ఆ గంట గురించి చాలా వివరాలు తన గ్రామంలో విన్నాడు. దానిని మ్రోగించగానే సుల్తాన్ గారు ఎటువంటి రాచకార్యాలలో ఉన్నా కూడా కొన్ని క్షణాల్లో ఆ గంట సమీపానికి వస్తారు. తర్వాత గంట మోగించిన వ్యక్తిని గంట మోగించిన కారణాన్ని అడుగుతారు. ఆ కారణం సరి అయినది కాకున్నా లేక కాలక్షేపానికి ఎవరైనా గంటను మ్రోగించినా ఆ వ్యక్తికి సంవత్సరం జైలు శిక్ష విధిస్తారు. కరీం సలీములు గంటను మోగించి తన మీదికి ఆ నేరం నెట్టి తనకు జైలు శిక్ష పడేటట్లు చేయగలరని అనుమానించాడు గఫర్. అతడు అనుమానించినట్టుగానే కరీం సలీములు గంటను మోగించారు. గఫర్ అల్లాపై భారం వేసి ప్రమాదం నుండి తప్పించుకోవడానికి తీవ్రంగా ఆలోచించసాగాడు. అతనికి ఒక ఉపాయం తట్టింది. అంతలో సుల్తాన్ గారు రక్షక భటులతో సైతం వచ్చారు. కరీం సలీములిద్దరూ గఫర్ జబ్బలు పట్టుకొని, ఈ మనిషేనండి గంటను మోగించింది, గంటను మోగించి పారిపోతుంటే మేమిద్దరం పట్టుకున్నాం అని సుల్తాన్తో విన్నవించారు. నేరస్తుణ్ణి పట్టుకున్నందుకు కరీం సలీములను సుల్తాను అభినందించాడు. గఫర్ను తీక్షణంగా చూస్తూ, నీవేనా గంట మోగించింది అని అడిగాడు సుల్తాన్. చిత్తం, నేనే మోగించాను సుల్తాన్కు సలాం చేస్తూ గఫర్ అన్నాడు. గఫర్ సమాధానం విన్నాక కరీం సలీములకు మతిపోయింది. ఇంకా సుల్తాన్ గఫర్ల మధ్య జరగబోయే సంభాషణను కుతూహలంగా వినసాగారు. ఎందుకు గంట మోగించి పారిపోవడానికి ప్రయత్నించావు అని సుల్తాన్ అడిగాడు. పారిపోవడానికి ప్రయత్నించలేదండి, న్యాయం కోసం గంట మోగించిన నేను ఎందుకు పారిపోతాను? వాళ్ళు చెప్పిందంతా అబద్ధం అని గఫర్ అన్నాడు. కరీం సలీములు గఫర్ మాటలకు విస్తుపోయారు. వాళ్ళలో పిరికితనం ఆవహించింది. అక్కడి నుండి పారిపోవాలనుకుంటే సుల్తాన్ ఎదురుగా ఉన్నారు కనుక చచ్చినట్టు నిలబడి ఉండక తప్పలేదు. సుల్తాను గంభీరంగా ముగ్గురిని పరిశీలించి, నీకు జరిగిన అన్యాయం ఏమిటో చెప్పు, న్యాయం తేలుస్తాను అని అడిగాడు. నేను తానాసాహెబ్ గ్రామం నుండి బాగ్దాద్ పట్టణాన్ని చూడాలనే కోరికతో వచ్చాను. ఈ ఇద్దరు దొంగలు నా వద్దనున్న 190 మొహరాలు అపహరించారు. నేను పట్టణానికి కొత్తవాడిని కాబట్టి దబాయించి నేరం నా మీదకి నెట్టి చక్కగా జారుకోవడానికి ఇద్దరు ప్రయత్నిస్తున్నారు అని సుల్తానుతో మొరపెట్టుకున్నాడు గఫరు. అతడు చెప్పేదంతా అబద్ధం అని దొంగలిద్దరూ గోలపెట్టారు. సుల్తాన్కి ఏమీ తోచలేదు. న్యాయం తేల్చడం ఎలా అన్న సందిగ్ధంలో పడ్డాడు. సుల్తాన్ గారు, తీర్పు సులభంగా చెప్పడానికి నేను ఒక సాక్ష్యం చెప్పగలను అని గఫర్ అన్నాడు. అయితే చెప్పు అన్నాడు సుల్తాన్. మరేమీ లేదండి, నా వద్ద 190 మొహరీలు వాళ్ళిద్దరు పంచుకున్నారు. వాళ్ళ జేబులు వెతికినట్లయితే ఆ 190 మొహరీలు తప్పక దొరకగలవు అన్నాడు గఫరు. గఫర్ చెప్పినది విని సుల్తాన్ రక్షక భటుల చేత కరీం సలీం జేబులు వెతికించాడు. 190 మొహరీలు కనిపించాయి. గఫరు మాటలను విశ్వసించి సుల్తాన్ ఆ మొహరీలను అతనికి ఇచ్చివేశాడు. పరమానందంతో వాటిని గఫరు సంచిలో వేసుకున్నాడు. పల్లెటూరు మనిషిని బెదిరించి డబ్బు తస్కరించినందుకు సుల్తాన్ మండిపడి ఆ ఇద్దరు దొంగలకు 2 సంవత్సరాల పాటు కఠిన కారాగార శిక్ష విధించాడు. 190 మొహరీలతో ఖుషీగా పోతున్న గఫర్ను చూచి కరీం సలీములు తమ తెలివి తక్కువతనానికి సిగ్గుపడి రక్షక భటుల వెంట ఉసూరుమని నడిచిపోయారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మేమే తెలియకలవాళ్ళమని అనుకుంటే ఎవరికి తెలివి ఒక్కరి సొంతం కాదు, ఎవరికి వారికైనా తెలివి ఉంటుందని తెలుస్తుంది.